చాలామంది ఆండ్రాయిడ్ మొబైల్స్ వాడేవాళ్ళు, స్మార్ట్ మొబైల్స్ వాడే వాళ్ళకి బాగా పరిచయం ఉన్న యాప్ పేరు చెప్పమంటే ముందు చెప్పేది వాట్సాప్. వాట్సాప్తో పాటు ఎక్స్ కూడా చాలామంది వాడతారు, అంటే ట్విట్టర్. అలాగే దాంతోపాటు టెలిగ్రాము, వాట్సాపు, ట్విట్టరు, అలాగే ఫేస్బుక్ మెసెంజరు, ఇలా చాలా ఉపయోగిస్తూ ఉంటారు చాటింగ్కి. అయితే ఇవన్నీ కూడా ఇంటర్నెట్ ఆధారిత యాప్లు. అయితే ఇప్పుడు తాజాగా ఇదే ట్విట్టర్ సహ వ్యవస్థాపకుడు జాక్ డోర్సే ఒక కొత్త మెసేజింగ్ యాప్నైతే తీసుకొస్తున్నారట. దాని పేరు బిట్ చాట్. అయితే ఇది ఇంటర్నెట్ అవసరం లేకుండా ఈ బిట్ చాట్ అనే యాప్ మెసేజింగ్ కోసం పనిచేస్తుంది. దీన్ని ప్రస్తుతం తోటి వికేంద్రీకృత నెట్వర్క్ పరిజ్ఞానాన్ని వాడుకునే టోరెంట్స్ మాదిరిగా బిట్ చాట్ అయితే పనిచేస్తుందట. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది బ్లూటూత్ మీద ఆపరేట్ అవుతుంది. సమీపంలో ఉన్న బ్లూటూత్ ఎనేబుల్డ్ పరికరాల మధ్య ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ ద్వారా మెసేజ్లు అయితే ప్రసారం చేస్తుంది. అంటే ఒక పరికరం నుంచి మరో పరికరానికి నేరుగా మెసేజ్లను పంపిస్తుంది అనమాట. నెట్వర్క్ మీద ఉన్న ఒక్కో పరికరం ఒక్కో నోట్గా వ్యవహరిస్తుంది. యూజర్ ఒక చోట నుంచి మరో చోటకు వెళ్ళినప్పుడు పరికరాలు నిరంతరం బ్లూటూత్ కేంద్రాల నుంచి మారుతూ జత కడుతూ వస్తూ ఉంటాయి. ఇలాగా ఒక పరికరం నుంచి మరో పరికరానికి మెసేజ్లు అయితే వెళ్తాయి. ఇది త్వరలో రాబోతుంది. గ్రూప్ చాట్ కూడా చేసుకోవచ్చు అంట ఇందులో. బిట్ చాట్ రూమ్స్ ఫీచర్ కూడా ఉంటుంది ఇందులో. దీన్ని ఒక రకంగా గ్రూప్ చాట్స్ అనుకోవచ్చు. ఇందులో హ్యాష్ ట్యాగ్తో పేరు మొదలవుతుంది, పాస్వర్డ్స్తో భద్రంగా ఉంటుంది, రూమ్స్లో మెసేజ్లను స్టోర్ చేసుకునే సదుపాయం కూడా ఉంటుంది. తిరిగి మళ్ళీ ఆన్లైన్లోకి వచ్చినప్పుడు వీటిని ఫార్వర్డ్ కూడా చేసుకోవచ్చు. బిట్ చాట్కు సైన్ ఆఫ్ కావడానికి ఈమెయిల్ చిరునామా కానీ లేదంటే ఫోన్ నెంబర్ కానీ అవసరం లేదంట కూడా. మామూలుగానే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, దాంట్లోకి లాగిన్ అయిపోవచ్చు అనమాట. అయితే ప్రస్తుతం ఇది ఈ బిట్ చాట్ అనేది యాపిల్ యూజర్లకు అయితే ప్రస్తుతం అందుబాటులో ఉందట. టెస్ట్ ఫ్లైట్ ద్వారా యాపిల్ యూజర్లకు అందుబాటులో తీసుకొచ్చారు. దీన్ని పరీక్షిస్తున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. ఈ యాప్ ఇప్పుడు సమీక్ష దశలో ఉంది. త్వరలోనే యాపిల్ యాప్ స్టోర్లో అందుబాటులో కూడా తెస్తాము అనేది ఈయన జాక్ డోర్సే అయితే చెప్పారు. మొత్తానికి నెట్వర్క్లోనే నెట్వర్క్ అవసరం లేకుండా ఓన్లీ బ్లూటూత్తో వాడుకునే ఒక మెసేజింగ్ యాప్ ఒక రకంగా చెప్పాలంటే ఇది. దీన్ని బిట్ చాట్ అంటారు. ఇది పూర్తిగా త్వరలో అందుబాటులోకి రాబోతోంది.